దళపతి పసుపు గడపల
3 గ్యాస్ సిలిండర్లు మీరు తీసుకున్నారా?
రెండు తీసుకున్నాం.
2 గ్యాస్ ఉచితంగా తీసుకున్నారు. సంవత్సరం క్రితం ఎప్పుడన్నా మీకు అట్లా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా? గతంలో ఇవ్వలే. ఇప్పుడు chandrababu గారు వచ్చినా గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి. తల్లికి వందనం పథకం వచ్చిందా? నీకు వచ్చినాయా? chandrababu గారు, లోకేష్ గారు ఇచ్చారా మీకు డబ్బులు? సంతోషంగా ఉందా వచ్చినాక? మరి మీరు బాగా చదువుకోవాలా.
కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసిన.
అమ్మ, మీ అబ్బాయికి ఉద్యోగం అన్నావు కదా, ఈ 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు. ఇప్పుడు 8.5 లక్షల మందికి ఇచ్చారు. ఏం చదువుతున్నావు అమ్మా?
BTech second year sir.
BTech second year. Fee reimbursement పెట్టుకో, వస్తుంది.
Okay sir.
గత ప్రభుత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ సరిగా రాక పిల్లలకి సర్టిఫికేట్లు కూడా ఇవ్వాల, డిగ్రీలు అయిపోయిన వాళ్ళు, ఇంజనీర్లు అయిపోయినారు. ఇప్పుడు మీకు ఆ డోకా లేదు. ఓకే, బాగా చదువుకోమ్మా, మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కూడా బోల్డ్ వస్తాయి మీకు.
అదే సార్, నేను ఆశపడుతున్నా పదే తీరాలని.
అలాగే అమ్మా, సంతోషమ్మా, thanks అమ్మా. అయ్యా, chandrababu గారు వచ్చినాక ఇప్పుడు 1 year అయింది.
మీ మీ సంతకం కావాలి సార్ హాస్పిటల్ బిల్ కట్టుకోవడానికి.
ఏం కావాలా?
శుక్రవారం రమ్మని డేట్ ఇచ్చారు.
నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్తే సార్, చెప్పండి సార్.
ఎల్ఓసి పంపిస్తున్నాను, లెటర్ ఇచ్చి పంపిస్తాను, కొంచెం వెంటనే ఇవ్వండి.
వేస్తున్నాం. అవును సార్, అలాగే నా దగ్గర పంపండి sir.
Thank you.